ఐపీఎల్ మ్యాచ్లు ఉర్రూతలూగిస్తున్నాయి. సమ్మర్లో ఒక పక్కన ఎండల వేడి, మరో పక్కన సాయంత్రం అయ్యేసరికి సేదతీరడానికి ఐపీఎల్ మ్యాచెస్ బాగానే ఉంది. కానీ అంచనాలు తారుమారు అవుతున్నాయి. టైటిల్ ఫేవరెట్లు అనుకున్నాయి వెనక్కి వెళుతున్నాయి. అసలు ఊహించకుండా ఆలోచించిన టీమ్స్ అన్నీ ముందుకు వస్తున్నాయి. ఇదంతా ఎందుకంటారా, మన గుజరాత్ గురించి అండి. గుజరాత్ టూ థౌజండ్ ట్వంటీ టూలో టైటిల్ గెలిచింది, ట్వంటీ త్రీలో ఫైనల్ వరకు వచ్చి గెలిచినంత పనిచేసింది. మరి ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఏమైంది? ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు ఎందుకు ఓడిపోయారు? ముఖ్యంగా రాత్రి జరిగిన మ్యాచ్లో అంత దారుణంగా ఎలా వన్ థర్టీకి ఆల్అవుట్ అయిపోతారు? వన్ సిక్స్టీ త్రీ కొట్టలేరా? అది కూడా లక్నో సూపర్ జెయింట్స్ మీద. అసలు ఏం జరుగుతుంది? గుజరాత్ అభిమానులకే కాదు, కామన్ ఐపీఎల్ మ్యాచ్ చూసే ప్రతి వీక్షకుడికి డౌట్ వస్తుంది. అసలు మీరు ఒకసారి గుజరాత్ టీం గమనించారా? సూపర్ టీం అండి. ఒక పక్కన ప్లేయర్స్, ఓపెనర్స్ అద్భుతంగా కొట్టగలిగిన వాళ్ళు ఉన్నారు. వన్ డౌన్లో లేదా మిడిల్ ఆర్డర్లో అద్భుతమైన బ్యాట్స్మెన్ ఉన్నారు. అలాగే మిల్లర్ లాంటి హిట్టర్స్ ఉన్నారు, తివాటియా లాంటి హిట్టర్స్ ఉన్నారు. బౌలర్స్ అయితే మోహిత్ శర్మ, షమి, ఉమేష్ యాదవ్ మోస్ట్ అనుభవజ్ఞులైన బౌలర్సు. ఎప్పుడు ఎక్కడ ఏది చేయగలాలి, ఏ బౌలింగ్ తోటి ఎవరిని ఇబ్బంది పెట్టాలి, అంత అంటే వనరులకి కొదువు లేదు. ఫీల్డింగ్ పరంగా చూసుకున్నా, యంగ్స్టర్ అనుభవజ్ఞులు కాంబినేషన్ తీసుకున్నా, బ్యాట్స్మెన్ తీసుకున్నా, ఈవెన్ వికెట్ కీపర్ మధ్య వ్యాడ్ కూడా ఉన్నాడు. అంటే way is a keeper cum batsman, ఒక్క ఒంటి చేత్తో గెలిపించగలిగిన వాళ్ళు. మరి ఇన్ని రకాల సోర్సెస్ ఉన్న గుజరాత్ ఎందుకు వెనపడుతుంది? అసలు ఆ టైటిల్ ఫేవరెట్గా వచ్చింది ఎందుకు? ఫస్ట్ ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్ పోగొట్టుకునే అవకాశం వచ్చింది. అలా ఎందుకు జరిగింది అంటే అందరూ కప్పుకుని చెప్పే మాట క్యాప్టెన్సీ బాగోలేదు అని. సో కొంతవరకు ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హార్దిక్ పాండ్యా ఉన్నప్పుడు ఇక్కడ ఒక కసితో ఉండేది టీం అంతా. అంటే కొత్తగా ఏర్పడిన టీం కావచ్చు, మేము ప్రూవ్ చేసుకోలేదు కావచ్చు. శుభమన్ గిల్కి ఆ కసి కనిపించటం కానీ, ఆ కసి ఉన్నట్టుగా ప్లేయర్స్ని తయారు చేయటం కానీ కొంచెం మిస్ అవుతుంది అనిపిస్తుంది. అలా అంటే హార్దిక్ పాండ్యా కూడా అక్కడ ముంబైగా కెప్టెన్గా పెద్ద పొడుస్తుందే లేదు కదా, ఇమీడియట్గా ఈ ఆన్సర్ వస్తుంది. అదే చెప్తున్నా, ఒక కెప్టెన్ వల్ల ఇప్పుడు ఏ మ్యాచ్ గెలవదు. కెప్టెన్ ఇన్స్పిరేషన్ తోటి మిగతా ప్లేయర్స్ అందరూ ఇది నాది, నేను గెలవాలనుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇంకా సీనియర్స్ అయిన విలియమ్సన్ లాంటి వాళ్ళ సేవలను ఉపయోగించుకోవడంలో గుజరాత్ ఫెయిల్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే విలియమ్సన్ టెస్ట్ ఛాంపియన్షిప్ తీసుకొచ్చిన వ్యక్తి, ఒక నాన్ కాంట్రవర్షియల్ టఫ్ సిచ్యువేషన్లో నిలబడగలిగినవాడు. శుభమన్ గిల్కి బదులుగా విలియమ్సన్ని కెప్టెన్గా ఇచ్చి ఉండుంటే గుజరాత్ పరిస్థితి మరోలా ఉండదేమో. అదేంటి విలియమ్సన్ ఇంత క్రితం ఐపీఎల్లో కెప్టెన్గా చేసి ఫెయిల్ అయ్యాడుగా అని అనొచ్చు. బట్ అప్పటి పరిస్థితులు వేరు, అప్పుడున్న టీం వేరు. ముఖ్యంగా సో సన్ రైజర్స్కి తనకి ఇచ్చిన టీం వేరు, ఇప్పుడు గుజరాత్కున్న టీం వేరు. ఏది ఏమైనప్పటికీ శుభ్మన్ గిల్ కన్నా అనుభవజ్ఞుల్ని తీసుకొని ఇది నాది అనే ఫీలింగ్ క్రియేట్ చేసి అందరూ కలిసికట్టుగా పోరాడితే గుజరాత్ని తక్కువగా అంచనా వేయలేం. ఎందుకంటే మీరు ప్లేయర్స్ స్క్వాడ్ లిస్ట్ చూసినట్లయితే ఒక టీం గెలవడానికి కావాల్సిన ప్లేయర్స్ అందరూ గుజరాత్ టీంలో ఉండాలన్నారు ఉన్నారు అని అనుకోవటంలో ఎటువంటి డౌటే లేదు. కానీ ఈ టీంని టీం వర్క్ వైపు తీసుకెళ్తూ ఎక్కడ ఎప్పుడు ఏ స్ట్రాటజీ తీసుకోవాలి, ఏ గ్రౌండ్లో ఏ టీంతో ఏ ప్లేయర్తో ఆడించాలి అనేది ఒక స్పష్టతతోటి ముందుకెళ్తే ఇంకా రానున్న మ్యాచ్ల్లో గుజరాత్ గెలవడం ఖాయం. టైటిల్ ఫేవరెట్గా ముందుకు వచ్చి అవసరమైతే టైటిల్ ఎగరేసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. మరి ఇంకెందుకు, చూద్దాం ముందు ముందు మ్యాచెస్లో గుజరాత్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందో.